Hi friends, welcome back to my channel HRS ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మటుకు మర్చిపోకండి. టుడే వీడియో వచ్చేసి మేమందరం కలిసి స్వయంభుగా వెలిసిన శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మనం అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే మనం కోరిన కోరికలు నెరవేరుతాయంట అని మాకైతే తెలిసింది. అసలుకి అక్కడ ఒక temple ఉందని, అక్కడ స్వామివారు వెలిచారని మాకు ఎలా తెలుసో మీకైతే ఈ వీడియోలో అయితే వివరంగా చెప్తాను. మా ఇంటి దగ్గర నుంచి ఇంకా yarravaram గ్రామానికి 250 కిలోమీటర్లు అనమాట. మార్నింగ్ 6కి అయితే స్టార్ట్ అయ్యాము. మేము సూర్యాపేట వచ్చేసరికి 9:30 అయితే అయింది. ఇంకా అక్కడ టిఫిన్ చేద్దామని అయితే ఆగాము. అక్కడైతే ఫస్ట్ మేము టిఫిన్ అయితే చేసాము. మళ్ళీ అక్కడికి వెళ్ళేలోపు లేట్ అవుద్ది అని ఇక్కడైతే టిఫిన్ అయితే చేసేసాము. మా సాయి అయితే ఇదిగో చూడు దోశ తింటున్నాడు. ఒకసారి ఇడ్లీ అంటాడు, ఒకసారి దోశ అంటాడు. ఇంకా లాస్ట్కి దోశ తీసుకొని ఇంకా అదైతే కంప్లీట్ కూడా చేయలేదు, సగం తిని వెళ్ళిపోయాడు. ఇంకా ఆ సగం కూడా నేనే తినేసిన అనమాట.
డాడీ ఏరా? ఆమె అక్కడ ఒక్కతే పులిహార తెచ్చుకుని తింటుంది.
మేము ఆగిన టిఫిన్ సెంటర్ దగ్గర అయితే టిఫిన్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇక్కడ ఫేవరెట్ ఏది అంటే పూరి అంట. పూరి చాలా బాగుంటుందంట. కానీ లాంగ్ జర్నీ చేసేటప్పుడు పూరి తింటే ఇంకా కార్లో వెళ్తున్నాం కూడా వామిటింగ్స్ అవుతాయని మేము ఎవరం పూరి అయితే తీసుకోలేదు, ఇడ్లీ మాత్రమే తిన్నాము.
హైవే హైవే కదా,
ఇంకా మా సాయి కూడా పాపం వాడు కూడా ఏం తినలేదు, దోశ కూడా సగమే తిన్నాడు.
సూర్యాపేట దగ్గర హైవే. బాగున్నాయిరా.
వాడు చూడండి అవి బింగోస్ ఇప్పించుకున్నాడు వాళ్ళ డాడీని అడిగి, ఆ బింగోస్ తిన్నాడు అంతే, ఇంకేం తినలేడు. ఇదిగో చూడండి హోటల్ పక్కనే సపోటా తోట ఉంది, చాలా బాగుంది అసలుకి.
బాగానే ఉన్నాయి సపోటా కాయలు.
చెట్టుల నిండా సపోటాలే ఉన్నాయి. మరి అటు వెళ్తే ఏమంటారో అని మేము ఊరికే వీడియో తీసుకున్నాను అంతేను. మళ్ళీ ఇంక అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్లో వర్షం పడ్డప్పుడు కొంచెం చల్లబడ్డట్టు అనిపించింది. అంటే ఇంక ఎండలు ఉండవు అనుకున్నాం, కానీ ఇప్పుడు బయటకు వస్తే అర్థమైంది ఎండలు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి అసలుకి. మేము వెళ్ళే రూట్లో అయితే ఒక సైడ్ మామిడికాయలు అలాగే తాటి నుంజలు అయితే అమ్ముతున్నారు. తాటి నుంజలు తిని చాలా రోజులైంది. ఊర్లో ఉన్నప్పుడు అయితే అప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చిన తాటి నుంజల్ని ఇంటి ముందుకి అమ్మడానికి తీసుకొచ్చేవాళ్ళు. అవి అమ్మ తీసుకునేది, మేము తినేవాళ్ళము. ఇక్కడైతే చాలా తక్కువ తాటి నుంజలు తీసుకోవడం కూడా, తినటం కూడా. అంటే చాలా రోజులైంది తిని కూడా. ఇంకా ఎట్టకేలకు yarravaram గ్రామానికి అయితే వచ్చేసాము. చూడండి ఇదే అన్నమాట yarravaram గ్రామం, స్వామివారు వెలిసిన ఊరు. ఈ ఊరు మాకు ఎలా తెలిసింది అంటే మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ది కోదారం దగ్గర yarravaram గ్రామం అంట, అంటే ఇదే గ్రామం అన్నమాట. ఈ ఊర్లో ఉన్న సర్పంచ్కి నరసింహస్వామి కల్లోకి వచ్చి నేను కొండపైన రెండు రాళ్ల మధ్య వెలిసానని చెప్పాడంట. ఇది కలే కదా అని సర్పంచ్ అయితే పట్టించుకోలేదు. మళ్ళీ ఆ సర్పంచ్కి నరసింహస్వామి కల్లోకి వచ్చి నువ్వు ఒకసారి మీ మనవడికి ఫోన్ చేసి మాట్లాడమని చెప్పాడు.
అప్పుడైతే సర్పంచ్ నిజంగానే వాళ్ళ మనవడికి ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళ మనవడు మాట్లాడాడంట. అప్పుడు ఆ సర్పంచ్కి అర్థమైంది నిజంగానే కొండపైన నరసింహస్వామి వెలిసాడని. ఎందుకంటే మాటలే రాని వాళ్ళ మనమడు ఫోన్ చేసి మాట్లాడంగానే మాట్లాడడంతోనే నరసింహస్వామి ఇక్కడ ఉన్నారని ఆయనకు అర్థమయ్యి మరుసటి రోజు ఊరు జనాలతో వెళ్ళి ఆ కొండపైన తవ్వి చూడగా 3 రూపాల్లో బాల ఉగ్ర నరసింహస్వామి అయితే దర్శనమిచ్చారంట. కలియుగంలో ప్రత్యక్షంగా వెలిసిన శ్రీ ఉగ్ర నరసింహస్వామికి నిత్యం దీపారాధన నైవేద్యాలతో స్వామివారిని పూజిస్తూ అదేవిధంగా అక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా నిత్యం అన్నదానాలు చేస్తూ చాలా బాగా నిర్వహిస్తున్నారు. మేమైతే ఇంకా నరసింహస్వామి temple దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, వాష్రూమ్స్ ఎక్కడ ఉన్నాయంటే రూమ్స్ ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నాము. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట రూమ్స్ అవి కట్టడము, అందుకని వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట.
ఒక్కరు కూడా చెప్పారు. నువ్వు చెప్పు.
సైకిల్ పడుతుంది,
బాయా.
సైకిల్ పడేస్తావే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము temple కి వెళ్తున్నాము. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండి. అనమాట. పైన temple ఉంది, అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని రావాలి.
మేమందరం దర్శనానికి వెళ్దామని లైన్లో అయితే నిలబడ్డాము. చూడండి ఎక్కడి నుంచి ఎంతవరకు ఉందో లైన్ ఒకసారి. అసలుకి చాలా పెద్ద లైన్ ఉంటుందని అనుకోలేదు. అంటే మేము వచ్చింది లేట్ కదా, త్వరగా అయిపోద్దేమో అనుకున్నాం, కానీ మాకంటే లేట్ వచ్చిన వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇంకా మేము పైకి వచ్చిన తర్వాత కూడా కింద చాలామంది ఉన్నారనమాట. ఇంకా దర్శనం కోసం మార్నింగ్ నుంచి నైట్ 1 గంట వరకు దర్శనానికి వస్తూనే ఉంటారంట.
గోవింద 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 గోవింద.
చూడండి స్వామిని ఇక్కడే 3 అవతారాల్లో వెలిసిన బాల ugra narashimha స్వామి. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తున్నారు. మేము తీర్థం తీసుకుని అలాగే ప్రసాదం తీసుకున్నాం అనమాట. మా బావ వెళ్ళి లడ్డు కౌంటర్ దగ్గర లడ్డూలు అయితే తీసుకొచ్చాడు. అవి మా సాయికి ఇస్తే మా సాయి ఉండి ఇంకా రా పోదాము రా పోదాం అంటున్నాడు. అంటే పైన కొండపైన ఉన్నా కానీ చెమటలు అసలు కారిపోతున్నాయి, గాలే లేదు అసలు. స్వామివారి దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఏమన్నా అనుకుంటే అది నెరవేరితే ఇక్కడికి వచ్చి మళ్ళీ పొంగలు పెట్టుకుంటారంట. చూడండి ఇటు పక్క అయితే ఎవరో పొంగలు పెట్టారు. పొంగలు పెట్టి అందరికీ ప్రసాదంగా పెట్టి కొంచెంసేపు అయితే కూర్చున్నారు.
సాయి
మేము ఇంకా దర్శనం చేసుకొని లంచ్కి వెళ్ళేసరికి మధ్యాహ్నం 2 అయితే అయింది. ఇంకా వెళ్ళి అయితే భోజనాలు అయితే చేసాము. భోజనాలు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ సూపర్ ఉందన్నమాట.
ఆగు,
ఇంకా వాటర్ కూడా చల్లటి కుండలో వాటర్ అనమాట, చాలా బాగున్నాయి.
ఏం కావాలి?
అయితే ఒట్టి వాటరే తాగిండు, అన్నమే తినలేడు.
డ్రమ్మ. నువ్వు ఆడపిల్ల మరి బొమ్మ తీసుకుంటున్నావు?
ఏ తొందర తీసుకొస్తే కాలు కాలుతున్నాయి.
కావాల్సిన బొమ్మలు ఉన్నాయి సాయి, తీసుకో ఏ ఒకటి. బాగుంది సాయి హౌస్. డబ్బులు దాపెట్టుకుంటావా?
నీళ్ళకే అయిపోతుంది అది.
చాలే. నేను ఇది నాకు తిను సాయి.
భోజనాలు చేసి చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తిని ఇంకా ఇంటికి వెళ్ళేలోపు లేట్ అయిద్దేమో అని త్వరగా రిటర్న్ అయ్యామన్నమాట.
మేమైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మేమైతే ఇంకా కార్లో వెళ్తూ ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము. అక్కడైతే మామిడి చెట్లు చాలా ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయలు చూడండి, ఇక్కడ చెట్లు అన్నీ ఎట్లా ఉన్నాయో అసలు. అక్కడక్కడ బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ బాగున్నాయమ్మా. ఇగో ఇక్కడ ఒక కాయ ఉంది. మామిడికాయ చెట్లు బాగున్నాయి.